అందరికీ నమస్కారం. మా ఈ ట్వంటీ సెవెన్ Guru ఛానల్ని వీక్షించండి. మీరందరూ కూడా లాంగ్ వీడియోలు నేను చాలా రోజులు అయింది పెట్టక, కొన్ని అనివార్య కారణాల వల్ల పెట్టలేకపోయాను. ఇక్కడ మా ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా మేము ఆషాఢ మాసంలో ఒక శుక్రవారం, నాలుగు శుక్రవారాలు ఏదో ఒక శుక్రవారం శాకంబరి మాతగా అమ్మవారి ఆలయంలో అలంకరణ కార్యక్రమాన్ని చేస్తాము. ఈ అలంకరణ కార్యక్రమంలో కాలనీవాసులందరూ కూడా మాకు చాలా సహాయం చేస్తారు. మరి ఈ విధంగా కూరగాయలతో రకరకాలుగా ఇక్కడ చూసారా, ఓంకారం తీర్చిదిద్దబడ్డది. అదేవిధంగా ఇది ఒక యంత్రము. యంత్రంపై క్యారెట్లు, ముల్లంగి, పప్పు ధాన్యాలు వీటితో యంత్రం ఏర్పరిచాము. మరి అదేవిధంగా ఎంతోమంది భక్తులు దర్శనానికి విచ్చేశారు. ఈ శాకంభరి మాత చూసారా, అమ్మవారికి డ్రాగన్ ఫ్రూట్స్తో, వివిధ రకాల పండ్లతో, వివిధ రకాల కూరగాయలతో అలంకరించాము. మరి ఈ శాకంభరి మాత ఎందుకు వచ్చింది, అది దాని గురించి మనం కొంచెం తెలుసుకుందాము. పూర్వకాలంలో అంటే దేవతల సమయంలో ఒకానొక రాక్షసుడు బ్రహ్మను మెప్పించి తపస్సు చేసి అందరి మునులు ఋషులు వీరందరి దగ్గర ఉన్న వేదశక్తినంతా సంహరించాడు, అంటే హరించాడు. వారి దగ్గర వేదశక్తిని అతను లాక్కున్నాడు. ఆ సమయంలో ఈ మునులు ఋషులు వీళ్ళందరూ కూడా అమ్మవారిని వేడుకున్నప్పుడు అమ్మవారు అంటే అప్పటిదాకా వారికి ఆహారం లేక వేదాలు మర్చిపోయి, మరి దేవతలకు హవిస్సులు లేక, వర్షాలు పడక, అంటే హోమాలు లేక, హోమాల వల్ల దేవతలకు అమృతం వస్తుందట. దేవతలు కూడా మరి వీరికి భూలో భూలోకంపై వర్షం పడక ఎన్నో ఇబ్బందులు పడుతున్న సమయంలో ఈ ఋషులు మునులందరూ కూడా అమ్మవారిని వేడుకున్నప్పుడు ముందు అమ్మవారు శాకాంబరిగా, అంటే శతాక్షి అని కూడా అంటారు, శతాక్షిగా శాకంబరిగా వచ్చి అనేక కూరగాయలు, పండ్లు, మరి అనేక వంటకాలతో అందరికీ ముందు భోజనం పెట్టి తర్వాత చెప్పండి మీ మీ యొక్క సమస్య ఏంటి అని అడిగిందట. ఆ సమయంలో వారందరూ, అమ్మ మాకు ఇలా ఆపదలు వచ్చింది, మేము అన్నీ మర్చిపోయాము, మాకు తిరిగి అన్ని వేదాలన్నీ వచ్చి మేము హోమాలు చేసి మరి యజ్ఞయాగాది క్రతువులు చేసి మరలా భూమి సస్యశ్యామలంగా ఉండేట్టుగా జీవించమ్మా అని వేడుకున్నారట. ఆ సమయంలో అమ్మవారు తదాస్తు అని చెప్పి ఆ రాక్షసుని సంహరించిందట. ఆ విధంగా అప్పటి నుండి అమ్మవారికి శాకంబరిగా, శతాక్షిగా పేరు వచ్చిందట. ఆ విధంగా ప్రతి సంవత్సరము ఆలయాల్లో, అమ్మవారి ఆలయాల్లో తప్పనిసరిగా శాకంబరి అలంకరణ చేస్తుంటారు. ఆషాఢ మాసంలో చేస్తుంటారు. మా ఈ యూట్యూబ్ ఛానల్లో మా గుడి గురించి అప్పుడప్పుడు వీడియోలు పెడుతూనే ఉంటాను. అందరూ చూడండి, వీక్షించండి. ఇక్కడ శివయ్య చూసారా, మల్లెపూలతో బిల్వాలతో ఎంతో సుందరంగా అలంకరించబడ్డది. ఈ విధంగా మరి మేము అమ్మవారి అలంకరణ ఇవి చేస్తుంటాము. మా యూట్యూబ్ ఛానల్ ట్వంటీ సెవెన్ Guruను అందరూ వీక్షించండి, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ ఈ వీడియోను పంపించండి. మా యూట్యూబ్ ఛానల్ కూడా అందరూ వీక్షించేవారు అందరూ ప్రోత్సహిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న అందరికీ నమస్కారం.